తెలుగు సినిమా పరిశ్రమలో ప్రముఖ నిర్మాణ సంస్థలు ఏకే ఎంటర్టైన్మెంట్, హాస్య మూవీస్ బ్యానర్పై రాజేష్ దండా, అనిల్ సుంకర, ఉమేష్ బాన్సాల్ నిర్మించిన సినిమా మజాకా. ప్రసన్న కుమార్ బెజవాడ కథ, మాటలు, స్క్రీన్ ప్లే అందించగా త్రినాథరావు నక్కిన దర్శకత్వం వహించారు. సందీప్ కిషన్, రావు రమేష్, రీతు వర్మ, అంశు జంటలుగా నటించిన ఈ చిత్రం ఫిబ్రవరి 26వ తేదీన రిలీజ్ అయింది. తొలి రోజు మంచి పాజిటివ్ టాక్ సంపాదించుకుని అదే ఆక్యుపెన్సీతో నడుస్తోంది. ఈ సినిమా 9 రోజులు మంచి కలెక్షన్స్ వచ్చాయి. నేడు 10వ రోజు కలెక్షన్స్ ఆక్యుపెన్సీ ఏ విధంగా ఉండనుందో టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ బట్టి చూద్దాం. రొమాంటిక్ కామెడీ మూవీగా రూపొందించిన మజాకా చిత్రానికి ఎడిటర్గా చోటాకే ప్రసాద్, మ్యూజిక్ డైరెక్టర్గా లియోన్ జేమ్స్, సినిమాటోగ్రాఫర్గా నిజార్ షఫీ సాంకేతిక నిపుణులుగా పనిచేశారు. మురళీ శర్మ, శ్రీనివాస్ రెడ్డి ఈ ఆర్టిస్టులు కీలక పాత్రలు చేశారు. ఈ సినిమా నిర్మాణ వ్యయం మీడియం రేంజ్లో అయింది. సుమారు 20 కోట్ల రూపాయలతో నిర్మించారని ట్రేడ్ వర్గాల అంచనా. ధమాకా లాంటి భారీ హిట్ తర్వాత నక్కిన త్రినాథరావు సినిమా రావడం, అలాగే promotional content positive buzz create చేయడంతో ఈ సినిమాపై మంచి అంచనాలే నెలకొన్నాయి విడుదలకు ముందు. ఈ మూవీ బిజినెస్ కూడా అదే రేంజ్లో జరిగింది. సందీప్ కిషన్ నటించిన గత 3 చిత్రాలు కూడా బాక్సాఫీస్ దగ్గర మంచి ఫలితాన్ని సాధించాయి. దీంతో ఈ సినిమాపై బయ్యర్లు చాలా పాజిటివ్గా స్పందించారు, మంచి రేట్ కోట్ చేశారు. ఇక ఈ సినిమా హక్కులు చూస్తే ఆంధ్ర నైజాం హక్కులు 9 కోట్ల రూపాయలు, ఓవర్సీస్ కోటి రూపాయలు, కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో 50 లక్షల మేర ప్రీ రిలీజ్ బిజినెస్ వాల్యూ జరిగింది. ఈ సినిమా బిజినెస్ 10.5 కోట్లు కాగా బ్రేక్ ఈవెన్ టార్గెట్ 12 కోట్లుగా నిర్ధారణ అయింది. సుమారు 750 స్క్రీన్లలో రిలీజ్ అయింది. ఇక తొలి రోజు ఈ సినిమాకి మంచి ఆక్యుపెన్సీ కనిపించింది. దాదాపు ఈ సినిమా 3.5 కోట్లు తీసుకువచ్చింది. ఇక రెండో రోజు 2.5 కోట్లు, మూడో రోజు 1,80 లక్షలు, నాలుగో రోజు 1.5 కోటి, ఐదో రోజు 1,20 లక్షల మేర వచ్చాయి. ఆరో రోజు నుంచి క్రమంగా తగ్గుముఖం పట్టింది. ఆరో రోజు 80 లక్షలు, ఏడో రోజు 65 లక్షల రూపాయల వసూళ్లు, ఎనిమిదో రోజు 50 లక్షలు, తొమ్మిదో రోజు 42 లక్షలు, పదో రోజు 39 లక్షల మేర కలెక్షన్స్ రావచ్చు అంటున్నారు. సందీప్ కిషన్ సినిమా ఓపెనింగ్స్ గత సినిమాల గురించి చూస్తే ఊరు పేరు భైరవకోన. ఈ సినిమా 3.5 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ తీసుకువచ్చింది తొలి రోజు. సో ఆ సినిమాతో పోల్చుకుంటే సరి సమానంగానే మజాకా సినిమాకు కూడా కలెక్షన్స్ వచ్చాయి. తండ్రి కొడుకులుగా రావు రమేష్, సందీప్ కిషన్ తెరపై చాలా హుషారుగా కనిపించారు. లేటు వయసులో ప్రేమలో పడిన రమణ పాత్రలో రావు రమేష్ చాలా బాగా చేశారు. యంగ్ లుక్లో కనిపించడమే కాదు, డ్యాన్స్ యాక్షన్తో ఆకట్టుకున్నారు. ఆయనతో వచ్చే 1-2 కామెడీ సీన్లు నవ్వులు పూయించాయి. కృష్ణ పాత్రకి సందీప్ కిషన్ న్యాయం చేశారు. ఆయన కామెడీ టైమింగ్ కూడా సినిమాకి ప్లస్ అయింది.